Sandalwood is a unique piece world wide. Red sandalwood అనేది ఒక యూనిక్ కాబట్టి దాన్ని మనం ఇది చేయాలి, దాన్ని మనం ఇది చేయాలి.
2000 టన్నుల సరుకు చెన్నై బార్డర్ దాటుతుంటది.
నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా. నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా.
నెక్స్ట్ నువ్వు పంపబోయే సరుక్కి advance.
I thought it is lakhs of crores. అలాంటి valuable property. God has blessed us only in Tirumala. Seshachalam ఫారెస్ట్లోనే ఉంది ఇది, ఇంకెక్కడా లేదు.
ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉండదన్నా, మన ఆంధ్రప్రదేశ్ లో తిరుపతిలోనే ఉండదు. భూగోళంలో ఎవడి కాడ లేదు ఇదే. అట్లాంటి సరుకు మన కాడ పెట్టుకుని మనం ఎవరినో వెళ్ళి అడిగేది ఏందన్నా? డిమాండ్ మనం చేయాలా? ఆ లెక్కను చూస్తే ఏంది, మన ఎంపీ గారిదే ఎంత కాదని 20 కోట్లు వస్తుంది కమిషన్.
దాన్ని ప్రాపర్గా మనం నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా.